నమస్తే, Ekalavya న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా శనివారం సాయంత్రం సింహవాహనంపై శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ రెండు ఉత్సవములు వైభవంగా జరిగాయి. అమ్మవారి ఉత్సవములకు ప్రత్యేక అలంకరణ చేశారు. ధూప దీప నైవేద్యాలతో ప్రత్యేక పూజలను చేశారు. మహామంగళహారతి తర్వాత కుప్పం పట్టణం పురవీధుల్లో మంగళ వాయిద్యాలు, డప్పు వాయిద్యాల మధ్య అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం జరిగింది. సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటు దేవాదాయ శాఖ అధికారులు, దేవాలయ అర్చకులు, పూజారి బృందం పాల్గొన్నారు.